Hi friends, welcome to Arabic నేర్చుకోండి తెలుగులో 19th class. Friends, మనం ఈరోజు అరబిక్లో కొన్ని కొత్త విషయాలు మాట్లాడుకున్నాము. అదేంటంటే డ్రైవింగ్ సంబంధించిన వాళ్ళకి కొన్ని కొన్ని ప్లేసులు తెలియాలి, ఏరియా ప్లేసులు కానీ, నెక్స్ట్ కొన్ని కొన్ని ల్యాండ్ మార్క్స్ వాళ్ళకి తెలియాల్సి ఉంటుంది. మనం అటువంటి విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే డ్రైవర్స్కి తప్పనిసరిగా రోడ్ని ఏమంటారు, బ్రిడ్జెస్ని ఏమంటారు, రౌండ్ బోట్ని ఏమంటారు అనేది వాళ్ళకి తప్పనిసరిగా తెలిసి ఉండాలి. ఫస్ట్ రోడ్ని తరీక్, తరీక్ అంటే రోడ్. నెక్స్ట్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ని అరబిక్లో జిస్సర్ అంటారు లేదా కుబ్బిర్ అంటారు. మన రెండింటిలో ఏదైనా అనొచ్చు, మనైతే బ్రిడ్జ్ అంటాం. నెక్స్ట్ రౌండ్ అబౌట్, రౌండ్ అబౌట్ని దువార్, దువార్ని మామూలుగా దువార్ అంటే రౌండ్ అబౌట్. ఇషారా, ఇషారా అంటే సిగ్నల్స్, సిగ్నల్స్ మనం అరబీలో ఇషారా అంటారు. ఇషారా. హోటల్, హోటల్ని అరబీలో మతం అంటారు. మనమైతే కామన్గా హోటలే అంటాము, కానీ వీళ్ళైతే అరబీలో వేరే పేరు పెట్టారు. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ని మత్తర్, మత్తర్ అంటే ఎయిర్పోర్ట్. నెక్స్ట్ స్కూల్, స్కూల్ అంటే మద్రాసా, మద్రాసా అరబిక్లో మద్రాసా అంటే స్కూల్. నెక్స్ట్ హాస్పిటల్, హాస్పిటల్ అని ముస్తస్ఫా, ముస్తస్ఫా అంటే హాస్పిటల్. తర్వాత యూటర్న్, యూటర్న్ని రిజా, రిజా అంటే తిరిగి రావడం, అనాయిజీ రిజా అని తిరిగి వచ్చాను అని చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ ఎడం వైపు వెళ్ళు అంటే ఎడం అంటే ఇస్సార్, ఇస్సార్ అంటే ఎడం వైపు. నెక్స్ట్ కుడివైపు ఈమెన్, ఈమెన్ రోడ్ అంటే కుడివైపు వెళ్ళు అని అర్థం. నెక్స్ట్ ఫ్రెండ్స్, అన్నింటికన్నా ముఖ్యమైనది మన రోడ్డు పైన సిగ్నల్స్ ఫాలో అవ్వకపోయినా, ఓవర్ స్పీడ్గా వెళ్ళినా, రాంగ్ ప్లేస్లో ఓవర్టేక్ చేసినా మనకి పోలీసులు ఫైన్ వేస్తారు కదా, ఆ ఫైన్ని ముఖాల్ప అంటారు. అదే తెలుగులో మనం అపరాధ రుసుము అంటాము, ముఖాల్ప. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, మనం స్ట్రైట్గా వెళ్ళు అని చెప్పాలి అంటే రోసీదా, రోసీదా అంటే స్ట్రైట్గా వెళ్ళు అని అర్థము. తర్వాత రోసీదా ముస్తస్ఫా హాస్పిటల్కి వెళ్ళు, రోసీదా మద్రాసా స్కూల్కి వెళ్ళు, రోసీదా మత్తర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళు. అంటే రోసీదా ఎందుకంటానంటే స్ట్రైట్గా అదే ప్లేస్కి వెళ్ళమని చెప్పడం అని అర్థం. నెక్స్ట్ అదేనండి మన పెదరాయుడు సినిమాలో మోహన్ బాబు గారు అంటారు కదా, తీయరా బండి ఎల్లా బాబా రోసీదా ముస్తఫా హాస్పిటల్కి వెళ్ళి సీదా అని చెప్పడం లాంటిది. నెక్స్ట్ ఫ్రెండ్స్, నేను జస్ట్ మీకు ఒక ఐడియా, అరబీ వీడియో చేస్తుంది ఒక ఐడియా కోసం మాత్రమే, జస్ట్ మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం మాత్రమే. కానీ వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మీరు లాంగ్వేజ్ ప్రొనౌన్స్ చేసేటప్పుడు ధైర్యంగా మాట్లాడండి. ఒకసారి రెండుసార్లు తప్పు జరుగుతుంది, ఇది సహజం, అందరూ తప్పులు చేస్తారు, ఇది సహజం. కానీ మీరు భయపడకుండా ధైర్యంగా మాట్లాడండి. మీరు ధైర్యంగా మాట్లాడుతుంటేనే నేను చేసే ఈ ప్రయత్నానికి ఫలితం దక్కినట్టు. ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.